APUWJ demands day సందర్భంగా ఎం శ్రీరామ్మూర్తి నేతృత్వంలో మంత్రి కందుల దుర్గేష్ కు వినతి పత్రం అందజేశారు. పాత అక్రిడేషన్ కార్డులను పొడిగించకుండా కొత్త కార్డులు మంజూరు చేయాలన్నారు. కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిన ఉచిత ఇళ్ల స్థలాలు వెంటనే మంజూరు చేయాలని, రిటైర్డ్ జర్నలిస్టులకు ఇతర రాష్ట్రాల్లో మాదిరిగానే పెన్షన్ పథకం అమలు చేయాలని కోరారు. దీనిపై స్పందించిన మంత్రి కందుల దుర్గేష్ జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి కూటమి ప్రభుత్వం కసరత్తు చేస్తుందన్నారు. జర్నలిస్టుల సమస్యలపై రేపు కేబినెట్లో చర్చిస్తామని కూడా చెప్పారు.
జర్నలిస్టులకు వెంటనే రిటైర్డ్ జర్నలిస్టులకు వెంటనే
పెన్షన్ ఇవ్వాలి, పెన్షన్ ఇవ్వాలి,
ఇల్లు లేని అర్హులైన జర్నలిస్టులకు అర్హులైన జర్నలిస్టులకు అర్హులైన జర్నలిస్టులకు అక్రిడేషన్లు అర్హులైన జర్నలిస్టులకు అక్రిడేషన్లు
ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలి, ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలి, వెంటనే ఇవ్వాలి, వెంటనే వర్ధిల్లాలి.
APUWJ APUWJ.
జిందాబాద్.
పాత్రికేయుల డిమాండ్స్ రోజు అయినటువంటి ఈరోజు APUWJ కార్యవర్గం వారు ఈరోజు మమ్మల్ని కలిసి వారి యొక్క ఆలోచనల్ని, పాత్రికేయుల యొక్క సంక్షేమం కోసం తీసుకోవాల్సినటువంటి కార్యక్రమాల గురించి ఒక విజ్ఞాపన పత్రాన్ని ఇవ్వడం జరిగింది. మారుమూల ప్రాంతాల్లో సైతం ప్రజా సమస్యల్ని తీసు బయటికి తీసుకురావడానికి నిరంతరం కృషి చేస్తున్నటువంటి పాత్రికేయుల యొక్క సంక్షేమం చూసే బాధ్యత ఈ ప్రభుత్వం తొలి నుంచి కూడా తీసుకుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఈ కూటమి ప్రభుత్వం పాత్రికేయుల సంక్షేమం కోసం ప్రత్యేక కార్యక్రమాలను చేపట్టడానికి ఒక సబ్ కమిటీని కూడా ఏర్పాటు చేసి మమ్మల్ని దాని మీద అధ్యయనం చేయాల్సిందిగా తెలియజేశారు. అదేవిధంగా గృహాలకు సంబంధించి కూడా కమిటీ వేశారు. ఇలాగ పాత్రికేయులకి ఏ కార్యక్రమాలు చేపడితే వారి సంక్షేమం బాగుంటుందనేటువంటిది ఆలోచించి ముఖ్యమంత్రి గారు తీసుకుంటున్న నిర్ణయాల మేరకు ఈరోజు వారు అందించినటువంటి విజ్ఞాపన పత్రాన్ని రేపు కేబినెట్ మీటింగ్ జరుగుతుంది కనుక.